మొత్తానికి జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న భవనాలని కూడా తెలుగుదేశం పార్టీకి టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. శుక్రవారం తన పార్టీ ఎంపీలతో జగన్మోహన్ రెడ్డి ఒక సమావేశం నిర్వహించారు తన నివాసంలో, అంటే మొన్నటి వరకు క్యాంప్ ఆఫీస్గా ఉన్న ఆ భవనంలో. ఆ వెంటనే ఒక ఫోటోని YSR Congress పార్టీ కొన్ని బయటకు వదిలింది. అంతే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో మొదలుపెట్టారు, జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ, ఇదంతా ప్రభుత్వానికి సంబంధించిన ఫర్నిచరు, మొన్నటి వరకు సీఎం క్యాంప్ ఆఫీస్గా వాడుకున్నారు కాబట్టి ఆ ఫర్నిచర్ అంతా అక్కడ ఉంటే ఓకే, కానీ ఇప్పుడు మాత్రం వెనక ఉన్న లోగోని మాత్రమే తొలగించేసి ఫర్నిచర్ని, మైకుల్ని అన్నీ వాడేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా రంగంలోనికి దిగింది. జగన్మోహన్ రెడ్డి ఇదంతా అక్రమంగా వాడుకుంటున్నారు, దీనిపైన ప్రభుత్వం త్వరలోనే విచారణ కూడా చేస్తుంది అంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దాడి మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్గా తన నివాసాన్ని వాడుకున్నది నిజం. అందుకు భద్రత ఏర్పాట్లు కావచ్చు, మార్పులకు చేర్పులకు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు, ప్రభుత్వం నుంచి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది కూడా నిజం. YSR Congress పార్టీ ఏం కాదు అనడం లేదు. సెక్యూరిటీ కోసం కూడా ఆడ పెద్ద ఎత్తున ఖర్చు చేస్తూ వచ్చారు. సీఎంఓ నిర్వహణ అంటే దానికి కూడా చాలా ఖర్చు ఉంటుంది, చేశారు, అదంతా నిజమే, బాగానే ఉంది. కానీ ఈ ఫర్నిచర్ ఎందుకు అక్కడ ఉంది అనే దానిపైన YSR Congress పార్టీ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ఒక ప్రకటన కూడా విడుదల చేశారు YSR Congress పార్టీ తరఫున. అది ఏంటి అనే దానికంటే ముందు అసలు క్యాంప్ ఆఫీస్ అన్నది జగన్మోహన్ రెడ్డి ఒక్కరే తొలుత పెట్టుకున్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే క్యాంప్ ఆఫీస్ పక్కనే హెలిప్యాడ్ కూడా నిర్మించేశారు ప్రభుత్వ నిధులతో అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా అటాకింగ్ మొదలుపెట్టింది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చేశారా? కాస్త బ్యాక్ వెళ్ళాలి. 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఏం చేశారో తెలుసుకుంటే, చంద్రబాబు నాయుడు ముందు జగన్మోహన్ రెడ్డి చేసింది చాలా జుజుబి అని అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అవ్వంగానే అప్పట్లో హైదరాబాద్లోనే ఉండేందుకు ఆయన ఎక్కువ ఇష్టపడ్డారు. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలోనికి తెస్తామని ప్రకటించి అక్కడే ఉండిపోయారు చంద్రబాబు నాయుడు తొలి రోజులు. తొలుత హైదరాబాద్లోని లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను క్యాంప్ ఆఫీస్గా చంద్రబాబు నాయుడు ప్రకటించుకున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది అప్పట్లో. ఆంగ్ల దినపత్రికల్లో కూడా చంద్రబాబు నాయుడు ఏ స్థాయిలో వందల కోట్లు తన సొంత అవసరాలు ఖర్చు చేశారన్నది టైమ్స్ ఆఫ్ ఇండియాలోనే వచ్చింది అప్పట్లో. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ మరమ్మతులకు దాంట్లో తనకు కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకోవడానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు. అంతా చేసి అక్కడ వారంలో ఒక్కరోజు మాత్రమే ఉండేవారు, అది కూడా తొలి రోజుల్లో మాత్రమే. ఇంకా ఎంత దారుణంగా చేశారు అంటే అందరూ అప్పట్లో ఆశ్చర్యపోయారు, ఇలా కూడా కోట్లాది రూపాయలని నేలపాలు చేస్తారా అని. హైదరాబాద్ సచివాలయంలో, అంటే అప్పుడు ఏపీకే కేటాయించిన భవనాల్లో సౌత్ బ్లాక్లో ఒక బిల్డింగ్ని తనకు ఆఫీస్గా మార్చుకోవాలనుకున్నారు చంద్రబాబు నాయుడు. సౌత్ బ్లాక్లో వెళ్ళారు, దానికోసం 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అక్కడ మరమ్మతుకు, తన ఆఫీస్ మరమ్మతుకు సచివాలయంలో. అంతా చేసి ఇక రెడీ అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఇక బాధ్యతలు అక్కడ స్వీకరిస్తారనే లోపే దానికి ఆ సౌత్ బ్లాక్కి వాస్తు బాగలేదని ఎవరో చెప్పేశారని చెప్పేసి 15 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత హఠాత్తుగా దాన్ని వదిలేశారు. వదిలేసి ఎక్కడన్నా వెళ్ళారా అంటే లేదు. అదే సచివాలయంలోని ఎల్ బ్లాక్కి వెళ్ళారు. అక్కడ 20 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ తన ఆఫీసును సిద్ధం చేసుకున్నారు. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది. అంటే ఫస్ట్ ఏమో 15 కోట్లు ఖర్చు పెట్టారు హెచ్ బ్లాక్లో, అది వాస్తుకు బాగాలేదని చెప్పి ఆ 15 కోట్లు వదిలిపెట్టి ఎల్ బ్లాక్కు వచ్చి 20 కోట్లు ఖర్చు పెట్టారు. ఇవి కాకుండా ఆ లిఫ్టు, ఇతర సౌకర్యాలు అంటూ మరో 5 కోట్ల రూపాయలు కూడా అక్కడ ఖర్చు పెట్టారు. కానీ ఆ తర్వాత ఓటుకు నోటు వ్యవహారం బయటకు రావడంతో చంద్రబాబు నాయుడు అక్కడ సచివాలయంలో కూడా పెద్దగా పోయింది లేదు, ఏం లేదు, అక్కడ కూడా ఎత్తేసి వచ్చారు. అది ఒకటైతే, ఆ తర్వాత జూబ్లీ హిల్స్లో ఒక అద్దె ఇల్లు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. లేక్యూ అతిథి గృహం ఉన్నప్పటికీ కూడా జూబ్లీ హిల్స్లో ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడ కూడా నెలకు 2 లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున డబ్బు అద్దె చెల్లిస్తూ అక్కడ ఏర్పాట్లకు కూడా లక్షలాది రూపాయలు ఖర్చు చేశారు. హైదరాబాద్ మదీనాగూడలో ఫామ్ హౌస్ వద్ద కూడా సెక్యూరిటీ ఏర్పాట్ల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు. నారావారిపల్లిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి, నారావారిపల్లిలోని చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి ఇతర ఖర్చులకి దాదాపు 36 లక్షల రూపాయలు కోరితే లాస్ట్కి 20 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తన పాత ఇంటిని కూల్చేసుకొని కొత్త ఇల్లు నిర్మించుకున్నారు అప్పట్లోనే. అక్కడ మళ్ళా భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాల ఏర్పాటు కంటూ మరిన్ని లక్షల రూపాయలు అడిగితే లాస్ట్కి ఇంకా సాధ్యం కాక ఆర్అండ్బి మా దగ్గర నిధులు లేవని చెప్పేసి చేతులు ఎత్తేసింది. ఇది హైదరాబాద్లో చేశారు. ఆ తర్వాత విజయవాడ వెళ్ళిన తర్వాత లింగమనేని గెస్ట్ హౌస్ అక్రమ నిర్మాణం అని తెలిసినప్పటికీ లింగమనేని గెస్ట్ హౌస్ను ఒక క్యాంప్ ఆఫీస్గా పెట్టుకొని అక్కడ కూడా మరమ్మతులకు కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు. అక్కడ హెలిప్యాడ్ కూడా నిర్మించారు. దానికంటే ముందు విజయవాడలోని ఇరిగేషన్ కార్యాలయాన్ని సీఎంఓగా వాడుకోవాలనుకున్నారు, క్యాంప్ ఆఫీస్గా వాడుకోవాలనుకున్నారు. అక్కడ కూడా భారీగా ఖర్చు పెట్టారు. అక్కడ ఎంత దాదాపు లింగమనేని భవన్, ఈ నీటిపారుదల శాఖకు సంబంధించిన కార్యాలయాన్ని వాడుకునే ప్రయత్నంలో ఒకసారి 10 కోట్లు, మరొకసారి 14 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేస్తూ వచ్చారు. ఇంకా స్పెషల్ ఫ్లైట్లు అవన్నీ కలుపుకుంటే వందల కోట్లలోనికి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు అప్పట్లో చేసింది. అంటే దాదాపు 4-5 క్యాంప్ ఆఫీసుల్ని మార్చేశారు. ప్రభుత్వ కార్యాలయాన్ని రెడీ చేసుకోవడం, దాన్ని వాడుకోవడం, అలా వదిలేయడం, హైదరాబాద్లో కావచ్చు ఇక్కడ కావచ్చు, అలా చేసుకుంటూ వచ్చారు. దానిపై అప్పుడు ఎవరు ప్రశ్నించినా కూడా సీఎం అన్నాక ఆ మాత్రం కనీస అవసరాలు ఉంటాయి, హెలిప్యాడ్ ఉండకూడదా, విజయవాడలోను హైదరాబాద్లో క్యాంప్ ఆఫీసులు ఉండకూడదా, సచివాలయం అన్నాక ఛాంబర్లో రెడీ చేసుకోరా అంటూ ఇట్లా మాట్లాడేవాళ్ళు. ముఖ్యమంత్రి అన్నాక పర్యటనలు ఉండవా, కాబట్టి విమానాలు, ప్రత్యేక విమానాలు వాడితే తప్పేంటి అని మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డిని చూడండి, ఈ 5 ఏళ్ళు ఉన్నది ఆయన ఇంటిలోనే, దాన్ని క్యాంప్ ఆఫీస్గా వాళ్ళ ఇంటి వద్ద ఉన్న ఒక భవనాన్ని క్యాంప్ ఆఫీస్గా వాడుకొని అక్కడ ప్రభుత్వం ద్వారా సీఎం కాబట్టి ప్రభుత్వం అధికారికంగానే అక్కడ ఫర్నిచర్కి కావచ్చు, సెక్యూరిటీకి సంబంధించిన ఏర్పాట్ల కోసం ఖర్చులు చేసింది. దాంతోపాటు నిర్వహణ ఖర్చులు కూడా చేసింది ప్రభుత్వం, దాంట్లో ఏం కాదనడం లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా దోచుకుంటున్నారు, దొంగ, కోట్లాది రూపాయలు అక్కడ ఖర్చు పెట్టుకున్నారు, హెలిప్యాడ్ కూడా నిర్మించేసుకున్నారు. ఇక సీఎం అన్నాక హెలిప్యాడ్ నిర్మించుకోకుండా ఉంటారా సీఎంఓ పక్కన, క్యాంప్ ఆఫీస్ పక్కన? ఇది చాలా చిన్న విషయం. ఇక దీనిపైన Telugu Desam party social media, mainstream media Jaganmohan Reddy furniture వాడుతూ ఉన్నారు అన్ని విపరీతంగా ప్రచారం చేస్తూ ఉండడంతో జగన్మోహన్ రెడ్డి తరపున YSR Congress party MLC Lella Appireddy ఒక ప్రకటన విడుదల చేశారు అధికారికంగానే. అవును, అక్కడ ఫర్నిచర్ ఉన్నది నిజమే, అప్పట్లో ప్రభుత్వమే సీఎం కాబట్టి అందరికీ ఏర్పాటు చేసినట్టుగానే సీఎం కాబట్టి అక్కడ ఆ సౌకర్యాలన్నీ కల్పించింది. ఇప్పుడు అది సీఎంఓ కాదు, ఫర్నిచర్ తీసుకెళ్ళవచ్చు. కానీ మేము అడిగాము అధికారులను, ఎలాగో అంతా ఇక్కడ ఏర్పాట్లు చేశారు, ఇవన్నీ ఫిక్స్ చేశారు కాబట్టి వాటికి విలువ కట్టితే ఆ మేరకు తాము విలువ చెల్లిస్తాం. అంటే వాటికి అయిన ఖర్చు అంతా ఫర్నిచర్ కావచ్చు, వీటన్నిటికీ అయిన ఖర్చును మేము అధికారికంగా మా పార్టీ నుండి చెల్లిస్తామని అధికారులకు లేఖ రాశాం. అధికారులు కూడా దాన్ని ఫైల్ చేశారు. ఆ ఫైల్ ఇప్పుడు ప్రాసెస్లో ఉంది. అధికారుల నుంచి స్పందన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది జరిగింటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డిని కించపరిచేలాగా రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది తప్పు, ఫర్నిచర్ ప్రభుత్వానిదే, మేము లేఖ రాశాం, దీనికి విలువ చెల్లిస్తాం, డబ్బు చెల్లిస్తామని. ప్రభుత్వం అందుకు అంగీకరిస్తే డబ్బు చెల్లిస్తాం, అది ఇక్కడే ఉంటాయి. ఒకవేళ దానికి ప్రభుత్వం అంగీకరించకపోతే తీసుకెళ్ళవచ్చు ఫర్నిచర్ని. ఇది మ్యాటర్. సో అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి తాను డబ్బులు చెల్లిస్తాను అని చెప్పినప్పటికీ కూడా ఆ ఫర్నిచర్ని, ఆ సెటప్ను అక్కడ ఉంచేందుకు ఇష్టపడుతుందా అన్నది అనుమానమే. రివెంజ్ పాలిటిక్స్ అసహనంతో ఉన్నారు కాబట్టి అందరూ రెండు పక్షాలు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని డబ్బులు ఇచ్చినా గవర్నమెంట్కి వెళ్తాయి ఎలాగో, కాబట్టి అవసరం లేదు. మొత్తం అది ఆ ఫర్నిచర్ తీసుకొని వచ్చేటప్పుడు సగం పాడైపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర అలాంటి ఫెసిలిటీ లేకుండా చేయాలి అన్న విధంగానే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి ఉద్దేశం ఉండబట్టే మీడియాలో కూడా అప్పుడే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ వేసుకున్నారు సెక్యూరిటీ దృష్ట్యా ముఖ్యమంత్రి అయిన తర్వాత. దాన్ని కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు ఇలా పెట్టుకున్నారు, లోపల దాక్కున్నారు చుట్టూ కంచె వేసుకొని అని. అంటే మిగతా ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానులంతా రొమ్ము విడుచుకొని సింగిల్గా నడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారా? అలా తిరగడం సాధ్యమవుతుందా? వాళ్ళకి థ్రెట్ ఉంటుందా? ఆ థ్రెట్కు తగ్గట్టు భద్రతా ఏర్పాట్లు చేసుకుంటే అది తప్పు అవుతుందా? మరి ఏమో టీడీపీనే చెప్పాలి.